Puducherry Yanam PCC అధ్యక్షులు అరధాని దినేష్ ఆధ్వర్యంలో పుదుచ్చేరి పర్యటనలో పీసీసీ అధ్యక్షులు ఎంపీ వైద్య లింగం తన ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిసి యానంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, పలు సమస్యలపై అధ్యక్షులు దృష్టికి తీసుకువెళ్లి సమస్యలపై తక్షణమే బాధితులకు న్యాయం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు అర్ధాని దినేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు కాటంశెట్టి రామ్మూర్తి, మెల్లం చిన్నతీరు తిరుకోటి ఆదిమూర్తి పాల్గొన్నారు.
ONGC gas leakage already 2021 September sir, 24 சொல்லிடு சார். சேம் ஒன் இயர் அப்புறம் ஆகஸ்ட் 22ல வந்து பிளாஸ்ட் ஆயிடுச்சு சார். இது வந்து ஸ்காலர்ஷிப் கொடுக்குறாங்க சார். 750 ருபீஸ் கொடுக்குறாங்க சார். ஆந்திரால வந்து 15,000 கொடுக்குறாங்க சார். 15,000 ஆந்திரா.
మల్లాడిదా ఇంకా దినాలు ఈ మారి యానాం పెట్టి, యానాం పేదలను పెట్టి ఎంత పని చేసి ఎదినే పని చేయలేదు, ఏనే లేదు. ఏమంటే ఈ పక్క పత్తి చూసింటే మ్యూజికల్ ఫౌంటైన్ చెప్తారు, ఈ పక్క వచ్చి ఇదంతా చెప్తారు, ఏదినే పని చేయలేదు. పని చేయకుంటే ఉండేదానికే మల్లాడి, ఏదైనా పని చేయకుంటే చేసేదే మల్లాడి. ఇదే వాళ్ళకు ఏమంటే ఆయనకు తెలిసిందా old age home తెలుసు. ఓల్డేజ్ హోమ్ పెట్టిని ఆయన ఏదైనా చేయలేదు. అక్కడ ఈ మారి చేయంటే చేస్తే అక్కడ ఓల్డేజ్ హోమ్ ఎట్టవచ్చు, పేదలు ఎట్టవచ్చు. ఆయనకి ఏమంటే మల్లాడిని అందరినీ పేదలకు అన్ని పెట్టవలే, వాళ్ళకి భిక్షం చేయవలే, వాళ్ళకు అన్నం పెట్టవలే, వాళ్ళకి ఎదినే అడగకూడదు ఆయన ఐడియా. అదేదో ఆయన చేసి ఉన్నారు. ఆయన దగ్గర ఉండి ఏనాంని మనం సేవ్ చేయలే, కాపాడలే, అదే మనకు పని. ఇది మన కాంగ్రెస్ వాళ్ళు చెప్పున్నాను, you save Yanam from Malladi, to save Yanam from Korapalli. This is the main issue for Congress, to save Yanam from these two people. This is the message to our people in Yanam.